హాయ్ ఫ్రెండ్స్, ఉదయం మీడియా Shyambabu, welcome to channel. రీసెంట్గా ఒక వీడియో మీ ముందుకు తేవాలని అతి కష్టంగా చేయడం జరిగింది. ఈ వీడియో క్లిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. భారతదేశంలో స్త్రీ జాతిని తల్లితో సమానంగా చూస్తాం. అలాగే ఒక దేవతగా కూడా భావిస్తూ ఉంటాం. అటువంటి స్త్రీల పట్ల అగత్యాలు, దాడులు మనం సోషల్ మీడియా ద్వారా రోజు తరచుగా చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా విశాఖపట్నంలో ఇదే ఘటన మరోసారి చోటు చేసుకుంది. రితిక అనే ఇరవై రెండు ఏళ్ళ అమ్మాయిపై ప్రేమోన్మాది దాడి చేయడం జరిగింది. ఆ దాడిని అడ్డుకోబోయిన తల్లిపై కూడా దాడి చేయడం వలన ఆ దాడిలో తల్లి మరణించింది. తర్వాత ప్రాణాపాయ స్థితిలో రితిక అనే అమ్మాయి హాస్పిటల్లో కొట్టుమిట్టలాడుతుంది. స్త్రీల విషయంలో ఏపీ ప్రభుత్వం ఎటువంటి బాధ్యతాయుతంగా చర్యలు తీసుకోకపోగా ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని విశ్లేషకులు ఆరోపిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు స్త్రీల పట్ల పెద్ద ఎత్తున భరోసా ఇవ్వకపోవడం వలన.